1 2 3 నంబర్లు వచ్చినాయా? ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని మనం చదువుకుని దేవుని వాక్యాన్ని విందాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 13, 14 వచనాలు రెండు చదువుదాము. అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత సంపాదించుకున్న ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తం ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ప్రేమించిన తండ్రి, కృతజ్ఞతలు. మాతో మాట్లాడమని, యేసు ప్రభుని కనపరచమని యేసు ప్రభు వారి పేట కృతజ్ఞతలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ఎఫెసీ పత్రికలో వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారు. ఎవరు అనంటే పైనే రాశాడు, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారి చేత ముద్రించబడ్డారు అని అన్నాడు. మనందరిలో వారు ఆత్మచేత ముద్రించబడలేదు. అనగా వాగ్దానం చేయబడిన ఆత్మ అంటే యోహాను వారిలో వారితో ఎల్లప్పుడూ ఉండే పరిశుద్ధాత్ముడు ఎప్పుడు వచ్చాడు? విశ్వాసంలో అప్పుడు వచ్చాడు. ఆయన పేరే వాగ్దానపు ఆత్మ. చెప్పండి, వాగ్దానపు ఆత్మ అంటే ఏంటి? మనలో మనతో ఎల్లప్పుడూ ఉండే పరిశుద్ధాత్ముడు. ఆయన పేరే వాగ్దానం చేయబడిన ఆత్మ. ఆయన మనలోకి ఎప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు ఎల్లప్పుడూ అంటే మనం ఎల్లప్పుడూ దేవునికి ఎవరు? లేవీయకాండం మొదటి అధ్యాయంలో మొదటి 10 వచనాల్లో దహన బలి అని ఉంటుంది. ఏం చెప్పండి? దహన బలి. దహన బలి అంటే ఏంటంటే ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో అంగీకరించబడుట. దహన బలి అంటే ఏంటి? ఒక వ్యక్తి దేవుని ఎదుట అంగీకరించబడుట. ఎలా ఈ దహన బలికి దానికి సంబంధం ఏంటి అని అంటే, దహన బలి అని అంటే లేవీయకాండం 9వ అధ్యాయం 22, 23, 24 వచనాల్లో యెహోవా సన్నిధి నుంచి అగ్ని వచ్చి బలిపీఠ మీద ఉన్న దహన బలి పశువు మీద పడి ఆ బలి పశువుని దహించింది పూర్తిగా. అప్పుడు ప్రజలందరూ ఉత్సాహగానం చేసి సాగిలపడి యెహోవాకు నమస్కారం చేశారన్నదంటే అగ్ని మన మీద కాదు, బలి పశువు మీద పడింది. మన మీద పడాల్సిన అగ్ని మన బలి పశువు మీద పడింది. మన బలి పశువు దాన్ని, ఆ అగ్నిని స్వీకరించింది. కాబట్టి ఇప్పుడు మన మీద అగ్ని లేదు. అంటే మన శిక్ష అంతా మన దహన బలి పశువు మీద, మన ప్రభువు మీద మోపబడింది. అంటే ఇప్పుడు నా పక్షంగా బలిపీఠం మీద పెట్టబడిన బలి పశువు మీద వేశాడు అగ్ని అని అన్నాడు. ఏం పెట్టాలా? ఇది నా పక్షంగా అని కదా చేయి పెడితే దాని అర్థం పడింది. ఆ గొర్రెపిల్ల నిర్దోషత్వం అంతా మనకే వచ్చింది. చెప్పండి, దీన్ని ఏమన్నాడంటే ఆయన ఎంత పాపులు మనకి ఎంత శిక్ష పడాలో, మన పాప మన మీద ఉగ్రత లేదు, ఇక మన మీద శిక్ష లేదు, మనం శాపం కింద చేస్తాడు. ఉత్సాహ ధ్వని, మనందరం ఆ ఉత్సాహ ధ్వని చేయించడం కొరకు. ఆ ధ్వని మనం చేయాలంటే ఉగ్రత నా మీద లేదు, అగ్ని నా మీద లేదు, శిక్ష నా మీద లేదు అని ఏమో చెప్పండి. వధ కార్యం అయితే కానీ విమోచన కార్యం చేయటానికి దేవునికి రక్తమాంసాలు ఉంటాయా? ఉండవు. వారైనందున ఆయన కూడా రక్తమాంసాల్లో పాలువాడై చేయుటకు జీవితకాలం అన్నది అవిధేయతకు అతిక్రమానికి న్యాయమైన ప్రతిఫలం దేవుడు చెల్లించాడు. చెల్లించాడు కాబట్టి యేసుప్రభు ఏమన్నాడు? అందరం ఏం చేయాలి పోయాడు. ఇప్పుడు ఉత్సాహధ్వని ప్రజలు ఎందుకు చేయాలా? యెహోవా సన్నిధి నుంచి అగ్ని దిగి వచ్చి బలిపీఠం మీద ఉన్న బలిపశువు మీద మీరు ఇలా చెప్పింది, నేను ఉత్సాహధ్వని చేయటం కొరకు పుట్టాడు ఉండాలి. అందుకని ఆయన పేరు ఏం పేరు? యెషయా గ్రంథంలో 53 అధ్యాయంలో మీరు చదువుతారు ఒక మాట, గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించి వారి ఎదుట గొర్రె పిల్లయు ఎలాగూ మౌనంగా ఉంటుందో చదవండి ఆ మాట. యెషయా గ్రంథం 53 7వ వచనం.
అతడు వధకు తేబడు
వధకు తేబడు గొర్రె పిల్లయు. అతడు ఎందుకు నోరు తెరవలేదు చెప్పండి? 54 అధ్యాయం చదవ. పిల్లలు కనదానా జయగీతమెత్తము, ప్రసవ వేదన పడనిదానా జయకీర్తనెత్తి ఆనందపడము అన్నాడా?
సంసారం కంటే.
ఎందుకు చెప్పండి? 50 ఎందుకు 53లో తెరవా అన్నాడు పిలాతు. నేను శిక్ష తప్పించుకుంటే అనేకుల నోట్లో జయధ్వని మౌనంగానే ఉండాలా అని మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్నాడు. ఎందుకు?
పిలాతు దగ్గర ఆయన మౌనంగా ఉన్నాడు. తన గురించి తాను ఏమీ చెప్పుకోలేదు. ఎందుకు? నీతి యావత్తు ఇది ఎలాగున జరగాలి కాబట్టి ఆయన అప్పగించుకున్నాడు. ఆయన అప్పగించుకుంది ప్రవచనం. యెషయా గ్రంథం ఏం చెప్పాడు? ఆ యెషయా ఉన్నాడు. ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఆయన మౌనంగా ఉంటే తండ్రి ఏం చేయగలడు? ఆయన మౌనంగా ఉంటే తండ్రి ఏం చేయగలడు? 10వ వచనం చదవండి. ఆయన అతని నలుగా గొట్టగలడు.
యెహోవాకు ఇష్టమాయెను.
ప్రభువు అప్పగించుకుంటే తండ్రి ఏం చేయగలడు?
అతడు తనకు యెహోవాకు ఇష్టమాయెను.
అది 11వ వచనం. అతడు తనకు కలిగిన ఇదే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో ఎవడు పోతాడు నా నిమిత్తం, నా ప్రజల నిమిత్తం ఎవరు వెళ్తారంటే నేనున్నాను, నన్ను అప్పగించుకుంటున్నాడు. అప్పగించుకున్నాడు కాబట్టి ఏం చేశాడు? యెహోవా ఏం చేయగలడు? ఆ శిక్ష అంతా భరించగలడు. మనందరి దోష శిక్ష, మనందరి ఉగ్రత, మనందరి మీద పడాల్సిన అగ్ని, ప్రతి అవిధేయతకు, ప్రతి అతిక్రమానికి పడాల్సిన మీద వేస్తే ఆయన ఏమని చెప్తాడు? సమాప్తం. 54లో 54లో ఏం ఇప్పుడు చెప్పండి. రక్షించబడ అంతా ఎవరిదే? ఆయనదే. శ్రమ ఏమీ చేయలేదు, ఏమీ లేదు అని ఇప్పుడు జయగీతం ఎత్తు. నువ్వేమీ చేయకుండానే ఇప్పుడు ఈ మాట చదవండి.
లేఖనం ఏమి చెప్పుచున్నది?
లేఖనం ఏమి చెప్పుచున్నది?
అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
పని చేయు
అయితే జీతం మనకేమవుతుంది? రుణం. మీరు చేయకుండానే చేయవానికి జీతము రుణమే కానీ దానమని ఎంచముంచువానికి వాని విశ్వాసము నీతిగా అప్పగించుకున్నాడు.
వాని విశ్వాసము నీతిగా ఎంచబడెను.
నీ నోటను నీ హృదయంలో అన్నాడు. అంటే మన దగ్గరకు వస్తుంది, మనం విన్నాం, మన హృదయం భక్తిహీనమైన మనల్ని నీతిమంతులకు తీర్చడానికి. ఇక్కడ ఇదే రోమపత్రిక 5వ అధ్యాయం చదవండి, పక్క 8వ వచనం చదవండి. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన ఉగ్రత నుండి రక్షింపబడదుము.
మనం ఇంకనూ పాపులమై ఉండగానే
ఏలయనగా శత్రువులు ఆయన జీవించుట చేత.
శత్రువులమై ఉండగా సమాధానకర్తయగు మరి నిశ్చయం.
6వ వచనం, ఏలయనగా మనమింకా పాపులమై ఉండగా, మనమింకా బలహీనమై ఉండగా, మనమింకా శత్రువులమై ఉండగా, అంటే మనలో ఏమి లేని కొరకు, భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు, శత్రువులుగా ఉన్నవారి కొరకు ఆయన ఏం చేశాడు?
ఏలయనగా.
తీర్పు కదా, నువ్వు ఎందుకు నోరు తెరవు అంటే నేను అన్యాయం అయిపోతుంది, నేను జరుగుద్ది. ఏంటి అన్యాయం? ఉచితముగా.
భక్తిహీనమైన మనం ఏమవుతాం? నీతిమంతులం అవుతాం. ఎందుకు? ఆయన అన్యాయమైన తీర్పు పొందితే. ఈ భక్తిహీనులను, ఈ పాపులను, ఈ శత్రువులను ఆయన ఏం చేశాడు? విశ్వసించిన మనల్ని, నువ్వు నా యందు విశ్వాసం ఉంచావు కదా, యందు విశ్వాసం ఉంచావు. మన విశ్వాసమే మనకు కలగటానికే యేసు ప్రభు మనల్ని మన కొరకు ఏం చేశాడు? నోరు తెరవలేదు. ఇప్పుడు మనం ఏం తెరవాలా? నోరు తెరవాలా? జయగీతం. ఏంటా జయగీతం? నేను నీతిమంతుడు చేయకుండానే, ఏ పని చేయకుండానే, నా క్రియలేమీ లేకుండానే. తీతుకు రాసిన పత్రిక 3, తీతు పత్రిక 3:5, మనము నీతిని అనుసరించి చేసిన స్నానము ద్వారా కాదు. నువ్వేదో నీతి చేసేవని, నేనేదో నీతిమై ఉండగా భక్తిహీనమైన మనం ఆయన అందు విశ్వాసం ద్వారా ఏమని తీర్చబడ్డా? నీతిమంతుడుగా తీర్చబడిన వాడు నీ సమాప్తం అన్నాడు. అంటే దాని ప్రతి అవిధేయతకు, ప్రతి అతిక్రమానికి. హెబ్రీ పత్రిక 2:2, నీ పిలుపు విన్నాను, నీ అందు విశ్వాసం ఉంచాను, ప్రభునందు విశ్వాసం ఉంచాను ఉన్నాను అని అన్నాడు. అప్పుడు ఆయన ఎప్పుడైతే అప్పగించుకున్నాడో యెహోవా మన అందరూ దోష శిక్ష ఆయన మీద మోపాడు. చేశాడు. ఎవరిని బట్టి? మన పాపాలని బట్టి. ఎందుకు? మనం ఆయన ఎదుట దేవుని నీతిగా తీర్చబడటం కోసం. చెప్పండి, తేటగా చెప్తున్నా లేదు, ఉండొద్దు. అసలు మీ నోట జయగీతం ఉండాలా ప్రతి క్షణం. ఆ జయగీతం కొరకు ఆయన అప్పగించుకున్నాడు. ఆయన వచ్చింది అప్పగించుకోవడం కొరకే. ఇది మన జీవితంలో అనుదిన పండగగా చేయడానికి ఆయన వచ్చాడు. యేసు ప్రభువా నీకు వందనాలు. నువ్వేంటో నన్ను అంతా నువ్వు తీసుకున్నావు. సిలువలో నేను నువ్వయ్యావు, నువ్వు నేనయ్యాను. ఆయన శరీరం మన దగ్గరకు వచ్చినప్పుడు నేను క్రీస్తు బలియాగాన్ని బట్టి ఎంత పవిత్రుడు, క్రీస్తు రక్తంలో నన్ను కడిగి నా కొరకు నిలువెల్లా గాయాలు పొందింది. నా రోగాలు, నా నిబంధన, క్రొత్త నిబంధన అంటే నిత్యమైన. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19-20 వచనాల్లో నీతిగా కనబడతా. అర్థమైంది మీకు? సంగతులు ఎరక్కపోతే మీరు మతంలో ఉండిపోతారు. మతం మనల్ని ఉద్ధరించలేదు. బ్రతికే బ్రతుకు. ఏంటా జయగీతం? ఏంటా జయ? ఎంత అంగీకరించవనన్నంత అంగీకరించవు. ఎందుకంటే సిలువలో నా పాపాలను బట్టి నేను నీతిని అయ్యాను. ఆయన ఈ జయగీతం మీరు ఎప్పుడూ ఎత్తండి. ఈ జయగీతం మీరు ఎప్పుడూ ఎత్తండి. నేను క్రీస్తునందు దేవుని నీతి అయి ఉన్నాను అంటే నేనేమీ చేయలేదు. నేను గొడ్రాలని, గొడ్రాలంటే నీతి ఇచ్చాడు. నీ దగ్గర అది గొడ్రాల స్థితి. ఆ జన్మ సంబంధమైన స్నానం ద్వారా నిన్ను రక్షించాను. నీ క్రియ యేసు ప్రభునందు విశ్వాసమూలంగా పునర్జన్మ. ప్రభు నమ్మిన తర్వాత నా స్థితి నీతిమంతుడు. స్థితి మారిందా లేదా అని అనుకుంటారు. నిన్ను బట్టి కాదు ఆయన అంగీకరించిన, ఆయన కుమారుడు సంపూర్ణంగా అంగీకరించబడ్డా. మీ మాకిచ్చి.